ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట తహసీల్దార్ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమాన్ని నిర్వహించారు. డిప్యూటీ తహసీల్దార్ రాజేంద్ర ప్రజల నుంచి వచ్చిన అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో వచ్చిన ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు. వచ్చిన అర్జీలను సంబంధిత అధికారుల ద్వారా పరిష్కరించనున్నట్లు తెలియజేశారు. దారి కోసం సాగరమాల ప్రాజెక్టుకు సంబంధించి పరిహారం కోసం ఇతర సమస్యలపై అర్జీలు వచ్చినట్లు తెలియజేశారు.
ఇది సర్వేకి రాసి బుక్లో రాసి సర్వేకి ఇవ్వాలి.
నాకు వాళ్ళ అమౌంట్ పెట్టేసుకున్నారు.
మేము పేరుకి
మీరు ఉమాకాంత్ వాళ్ళ అమౌంట్ పెట్టుకున్నారు.
అమౌంట్ వచ్చిందే
వాళ్ళకి పెట్టేసుకున్నారు, వాళ్ళకి వచ్చింది.
లేదు. ఒకసారి ఒక దీన్ని ఒకసారి విఆర్ పిలిపి ఇప్పుడే చెప్తాను, రెడీ చేస్తాను లిస్టు చెప్తాను.
కాదు సార్, ఇది ఆయన మొన్న యాక్చువల్గా ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి మేము చేసుకుంటున్నాం సాగు, మార్చుకుంటున్నాం. మొన్న ఈ మొన్న వచ్చింది కదా, సర్వే చేయించారు కదా, ఆ టైంలో ఆయన పేరు మీద చేయించుకున్నాడు.
రీసర్వేనా?
రీసర్వే.
మీరు మాట్లాడి అమౌంట్ వీళ్ళకి తీర్చింది సార్.
డబ్బులు పడిపోయినాయా?
పడిపోయినాయి.
ఆరు సెంట్లు పడిపోయాయి, దాంట్లో పద్దెనిమిది సెంట్లు ఉన్నాయి. ఈయన వచ్చింది
ఒక
మొత్తం ఇరవై ఒకటిలో ఇరవై నాలుగు సెంట్లు,
ఏంటి,
నేను మాట్లాడతాను.
ఆరు సెంట్లు రోడ్డు పోయింది, పద్దెనిమిది సెంట్లు ఉంది.
ఒకసారి మన కుదూరు సీను చెప్పి వివరాలు రాయిపించు, నేను పిన్ని సార్తో మాట్లాడి
ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం, దీంట్లో ఎక్స్ట్రా ఉంది అని చెప్పి ఈయన రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. నాకు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకున్నాడు అని నాకు అర్థం కాదు.
ఏ రిజిస్ట్రేషన్ చేసిన అడుగుతాడు.
ఆ, అది రిజిస్ట్రేషన్ నాలుగు సార్లు. అప్పుడు ఒకసారి స్పందన మేడం కూడా వచ్చారు, నాతో ఫోటో కూడా దిగారు.
కరెక్టే కాదని సరేలే. నీకు చెప్పేది నువ్వు మా దగ్గర రికార్డు మా ఆఫీస్లో లేదని నీకు చెప్పా, నువ్వేమో ఇక్కడ తిరుగుతున్నావు. ఆర్డీఓ ఆఫీస్కి పోవాలి.
ఆర్డీఓ ఆఫీస్కి పోతే వాళ్ళు
స్వర్ణకి ఏమయ్యా దీని ఆర్డీఓ ఆఫీస్కి వెళ్ళాలి.
వాళ్ళు లేదని.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం ఏ త్రీ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.